హాయ్ ఫ్రెండ్స్, ఏంటక్కో ఏంది పిండి చూపించుండవి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? లేదు ఫ్రెండ్స్, హాఫ్ డే స్కూల్స్ కదా, ఉగాది శ్రీరామనవమి పండగ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు అసలైన పండగ ఇంట్లో మమ్మీలకు ఉండిద్ది. చూడండి, స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఏమున్నాయి ఏమున్నాయి అని అడుగుతారు పిల్లలు తినడానికి. ఇప్పుడు చేయాలి ఫ్రెండ్స్, పిల్లలకి అప్పాలు చేస్తున్నాను. నిన్న మా వారిని అడిగి పిండి బియ్యం పిండి అంతా ఇలా జల్లి పట్టేసి ఇచ్చాము. ఒక డీస్లో వేడి నీళ్ళు కాగబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అవిగోండి, కలర్లోకి కొంచెము కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, పెసరపప్పు నానబెట్టినాయి ఫ్రెండ్స్. ఒక స్పూన్ కారం, మన పిల్లలు కానీ మనం కానీ ఎంతైతే కారం తింటామో అంతే వేసుకోవాలి ఫ్రెండ్స్. మరి కారమైనా ఉప్పు ఎక్కువైనా టేస్ట్ బాగోవు. కొద్దిగా పుదీనా అంటే ఫ్లేవర్ కోసం ఫ్రెండ్స్. కొత్తిమీర ఇదిగోండి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసాము. ఒక కప్పు పెసరపప్పు, కరివేపాకు ఫ్రెండ్స్. ఇవన్నీ వేసి కలుపుకున్న తర్వాత వేడి వాటర్తో కలుపు కరివేపాకు, పుదీనా, పెసరపప్పు అన్నీ ఇలా కలుపుకున్నాక కొద్దిగా నీళ్లు పోసి మొత్తం ముద్దగా కలిపి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనము ఆయిల్ పోసుకున్నాం కడాయిలో. నేనైతే ఫ్రీడమ్ ఆయిలే వాడతాను ఫ్రెండ్స్, టేస్టీగా బాగుంటాయి ఫ్రీడమ్ ఆయిల్తో. అప్పాలన్నీ చేసి పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. అంతా ఈటెక్కింది. ఇప్పుడు మనము మనం ముందుగా చేసుకున్న అప్పాలన్నీ నూనెలో వేసి కాల్చుకుందాం. ఇగోండి ఫ్రెండ్స్, అప్పాలన్నీ ఇలా కాల్ చేసేసి రేకు పైన పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక్కొక్కటిగా నూనెలో వేసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయాయి అప్పాలు, కాలుతున్నాయి. నేనైతే ఈ ఆకులు అనుమలు ఎందుకు వేసానంటే, మనం డైరెక్ట్గా కూరలు వేస్తే పిల్లలు తీసి పక్కన పడేస్తారు. ఇలా వాళ్ళు తినే చిరుతిండ్లలో వేసినామనుకో ఆకులు తింటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆకులలోనే విటమిన్స్ ఉంటాయి, కండ్లకి హెయిర్కి మంచిది కాబట్టి ఈ కరివేపాకు, పుదీనా, కొత్తి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇష్టం లేకపోతే పక్కన పెట్టేస్తారు పిల్లలు. అన్నంలో బిర్యానీలు అట్ట వేసినామనుకో, కూరలలో వేసినా కూడా, ఇలా అప్పాలలో వేసినామనుకో, ఇంకా వాళ్ళు తీసేయడానికి కుదరదు కదా, ఇంకా అలాగే తినేస్తారు. ఇంక ఎట్టా పోయే దారి లేదు కాబట్టి ఖచ్చితంగా నోట్లోకి పోయే దారే ఫ్రెండ్స్. రకరలాడే అప్పాలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మనం ప్లేట్ ఫ్రెండ్స్, మనం చేసిన చెక్కలు ఇవిగోండి, ఇన్నోటి చేసినాం ఫ్రెండ్స్. చూడండి, పట్టుకుంటేనే ఇరిగిపోతున్నాయి. ఇంత క్రిస్పీగా చాలా టేస్టీగా బాగున్నాయి ఫ్రెండ్స్. కొద్ది లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు పెడతాం, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, లైక్.